హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome to my channel Y C lifestyle vlogs. నా పేరు వచ్చి చంచమ్మ అండి.
ఒకసారి అయితే మా బాబునైతే చూడండి. నైట్ నుంచి జలుబు ఎక్కువగా ఉండడం వల్ల జలుబు అయితే ఎక్కువగా అయితే కారిపోతుంది. ఒకసారి అయితే ఈ ఆకు ఎలా వాడాలో మీకైతే చూపిస్తాను అనమాట. నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. అందులో నీళ్ళు పోసుకుని శుభ్రంగా ఆకులు అయితే కడుక్కోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఒక ఆకునైతే నీట్గా అయితే క్లీన్ చేసుకుందాం. ఎందుకంటే దువ్వ మట్టి అని పడుంటాయి అన్నమాట. అందువల్ల అయితే మనం క్లీన్గా శుభ్రం చేసుకుందాం ఆకుని. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే ఆకులన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఏం చేయాలో మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నేనైతే వంట రూమ్లోకి అయితే వెళ్తున్నాను. వంట రూమ్లోకి అయితే వెళ్ళి స్టవ్ అయితే వెలిగించుకోవాలి. మా బాబు అయితే చూడండి బాల్ అయితే ఇసిరేసేస్తున్నాడు. బాల్ ఏమని ఎత్తిచ్చినా మళ్ళీ మళ్ళీ ఇసిరేయమంటున్నాడు. మామూలుగా అయితే మా బాబు అయితే రోజు హుషారుగా బాగా ఆడుకుంటాడు. ఈ రోజైతే మా బాబు అయితే డల్గా ఉన్నాడు. ఎందువలనంటే జలుబు వచ్చిన వాళ్ళైతే ఉన్నాడు. అయినా పర్వాలేదు, నా బాల్ ఏమని ఆడుతున్నాడు.
ఇప్పుడైతే నేనైతే వాటర్ అయితే తీసుకున్నాను. ఒకసారి అయితే క్లీన్ చేస్తే చాలు, రెండు మూడు మాటలు అయితే క్లీన్ చేయలేదు.
ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసినాం కాబట్టి ఆకులన్నీ ఎత్తి ఒక ప్లేట్లో అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం అనమాట. ఒక ప్లేట్లోకి అయితే వేసుకునేసినాము. ఇప్పుడైతే వాటిని శుభ్రంగా తడిగుట్టేసి తుడుచుకోవాలి.
ఇప్పుడైతే మనం ఒక క్లాత్ అయితే తీసుకున్నాం అనమాట.
ఒక్కొక్క ఆకునైతే మనం శుభ్రంగా చెమ్మ లేకుండా తుడుచుకోవాలి. అన్నీ ఒకే తూరు తుడుచుకోలేము, ఎందుకంటే నలిగిపోతాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుచుకోవాలి చెమ్మ లేకుండా.
ఇప్పుడైతే మనం చెమ్మ లేకుండా అయితే నీట్గా అయితే తుడుచుకునేసినాము. వాటిని అయితే నిదానంగా అయితే చెమ్మ లేకుండా నీట్గా అయితే తుడుచుకోవాలన్నమాట. ఎందుకంటే చెమ్మ అనేది ఉంటే మాత్రము మళ్ళీ జలుబు ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉన్నది. అందుకనేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను, చెమ్మ అనేది ఉండకూడదు. ఇప్పుడైతే మనం తుడుచుకునేసినాం కాబట్టి స్టవ్ అయితే వెలిగించుకుందాం. మనం స్టవ్ అయితే వెలిగించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక సూరిక ఎత్తుకునేసి వాటిని ఒక్కొక్క ఆకుని అయితే మనం కూర్చుకుంటున్నాము. ఆ కూర్చుకున్న తర్వాత సెగ అయితే చూపించుకోవాలన్నమాట. బాగా సెగ చూపించుకుని లేదా ప్లేట్ పెట్టుకునైనా సెగ చూపించుకోవచ్చు. సెగ చూపించుకున్న తర్వాత బాగా సెగెక్కాలి. అంటే సెగెక్కితే అనమాట దాంట్లో ఉన్న చెమ్మ గుమ్మ చెమ్మ ఉంటే పీల్చేస్తుంది అనమాట శుద్ధంగా. అప్పుడు చెమ్మ గిమ్మ ఉండదు. మనం అప్పుడు పిండుకున్నప్పుడు రసం అనేది వస్తుంది అనమాట. చూడండి అలాగే చేసుకోవాలి. లేదా ఒక అంటే కమ్మి ఉంటుంది అనమాట సన్నగా, ఆ కమ్మితైనా మనం అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను.
ఇందాక ఒక పారి అలాగే చేసుకున్నాం కాబట్టి అవి అయితే కాలిపినాయి. ఇప్పుడైతే వేరే ప్లేట్లో తీసేసినాం కాబట్టి అలాగే ఇంకా నాలుగు ఆకులు ఉన్నాయి, వాటిని కూడా అలాగే మనం అలాగే చేయాలి. నేనైతే నిదానంగా అయితే చేసుకుంటున్నాను. ఇందాక నాలుగు ఆకులు సెగ చూపించాము కాబట్టి ఇప్పుడు కూడా నాలుగు ఆకులు ఉన్నాయి, అవి కూడా సెగ చూపించేస్తున్నాము. అవి సెగ చూపించిన తర్వాత అయితే మనం అయితే పూసరు అనేది తయారు చేసుకుందాం.
ఇప్పుడైతే మనం పాలడిగిన అయితే తీసుకున్నాము. ఇప్పుడు దానికి కావాల్సిన రసం అయితే తయారు చేసుకున్నాం. ఇప్పుడు దానికి కావాల్సిన వస్తువులు అయితే చూడండి, కల్లుప్పు, కొద్దిగా చిటికెడ పసుపు తీసుకున్నాము. తర్వాత అయితే మనం కాల్చి పెట్టుకున్నటివి ఇప్పుడైతే దాంట్లో రసం అనేది ఎలా తీస్తానో చూడండి. ఆకులన్నీ ఎత్తుకుని అవి బాగా ఎత్తుకుని బాగా నలపాలి. బాగా పిండితే రసం అనేది వస్తుంది. గట్టిగా పిండుకోవాలి. గట్టిగా పిండితే రసం అనేది బాగా వస్తుంది. ఈ విధంగా అయితే రసం అయితే నెమ్మదిగా నిదానంగా అయితే పిండుకోవాలి. రసం అయితే నిదానంగా పిండుకుంటున్నాను. నేనైతే చాలా లేట్ అయితే తీసుకుంటున్నాను. మా బాబు అయితే చూడండి ఎలా చేస్తున్నాడు. నేను చేసేటివన్నీ చూస్తున్నాడు. నేను ఏమేం చేస్తున్నాను అని చూస్తున్నాడు.
నేను చేసే పనులు అయితే మా బాబు అయితే చూస్తున్నాడు. పాలాడు ఎత్తుకుంటే చాలు నేను ఎక్కడ ముందు పోసేస్తానని అయితే చూస్తున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడు మా బాబు. ఈ విధంగా అయితే పిండుకోవాలి. ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను చూడండి రసం అనేది ఎలా పిండుకుంటున్నానో చూడండి. ఆ విధంగా అయితే పిండుకోవాలి. ఇప్పుడైతే మనం అయితే రసం అయితే పిండేసుకున్నాం చూడండి, అలా పిండుకోవాలి. ఇప్పుడైతే మనం పిండుకున్నాం కాబట్టి ఆ రసం అయితే తీసుకొని నిదానంగా ఉప్పు కల్లు ఉప్పు అయితే వేసుకున్నాం కాబట్టి దాన్ని కరిగేదాకా కలపెట్టుకోవాలన్నమాట చేత్తో. మా బాబు అయితే చూడండి ఎలా చూస్తున్నాడు. నేను ఎప్పుడెప్పుడు ముందు పోసేస్తానైతే చూస్తున్నాడు అనమాట. ఎలా లేని చూస్తున్నాడు నా చేతిలో నుంచి. ఆ ముందు అయితే ఇప్పుడైతే మనం పిల్లోడికైతే పోసేసినాము చూడండి. ముందు పోసేయను అనేసి ఆడుస్తున్నాడు చూడండి. అలాగైతే పోసేసాను. ఇప్పుడైతే పైకైతే లేపాలి. తేపు వచ్చేదాకైతే మనం పైకి ఎత్తుకోవాలన్నమాట చూడండి. ముందైతే పోసేసినాం కాబట్టి మా బాబు అయితే చూడండి ముందు పోసేసినాం అనేసి ఆ పుల్లంగా ఉప్పంగా ఉంటుంది కాబట్టి ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా ఉప్పంగా పుల్లంగా ఉంటుంది కాబట్టి అందుకనేసి ఇసుకొడుతున్నాడు. చూడండి ఎలాగున్నాడు. ఎత్తుకోమంటున్నాడు అని చోపట్న పైకి ఎత్తుకోమంటున్నాడు చూడండి. పైకి అయితే లేయాలన్నమాట నేను ఇప్పుడు. మా బాబుకైతే మందు పోసేసామండి చూడండి. మా బాబు అయితే పిల్లితో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. పిల్లితో ఆడిపిస్తూ అయితే నేను ఉన్నానండి. పిల్లితో అయితే ఆడుకుంటున్నాడు. అదైతే బయట వాళ్ళ పిల్లి అనమాట. రోజైతే వచ్చేస్తుంది మా బాబు కోసం. మా బాబు చూడండి ఎలా ఆడుతున్నాడు. పిల్లి వచ్చిందని కుశాలుగా ఉన్నది వాడికి చూడండి. పిల్లితో ఆడిపిస్తున్నాను కాబట్టి నేనైతే బా బాబుని ఆడిపిస్తా పనులు అయితే చేసుకోవాలండి. లేకపోతే పనులు అనేది అది జరగదు కాబట్టి.
మా బాబు అయితే చూడండి ఎలా ఆడుతున్నాడు పిల్లితో. నేనైతే వెళ్ళిపోతున్నాను నేనైతే వెళ్ళిపోతున్నాను అనేసి ఏడుస్తున్నాడు. అంటే జలుబు వస్తే మాత్రం పిల్లకాయలు అయితే తల్లిని అయితే వదలలేరు అనమాట. అంటే వేరే వాళ్ళు కడిచిన అయితే ఉండలేరు. ఇప్పుడైతే నేను వర్క్ చేయని అయితే వెళ్తున్నానండి మా బాబును వదిలేసి. మా బాబు అయితే చూడండి ఎలా ఆడుతున్నాడో పిల్లితో. పిల్లి అయితే వెళ్ళిపోతుంది. పిల్లి అయితే వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది. పిల్లి అయితే వెళ్ళిపోయింది. నేనైతే వెళ్ళిపోయాను అనేసి వెళ్ళిపోయింది పిల్లి. మా బాబు అయితే పిల్లి కోసం అరుస్తున్నాడు. పిల్లి కోసం అయితే చూడండి ఎలా తొంగి చూస్తాడు మా బాబు. పిల్లి కోసం తొంగి చూస్తున్నాడు మా బాబు.
బాల్ అయితే ఎత్తిచ్చాను. బాల్ ఎత్తి బాల్తో అయితే ఆడుతున్నాడు. బాల్ ఇసిరేయమంటున్నాడు అని చెప్పండి. ఎంత ఎప్పుడైనా ఇసిరేసినా బాల్ మళ్ళీ మళ్ళీ ఇసిరేయమంటున్నాడు. బాబుని ఆడిపించుకుంటే నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. బట్టలు ఉతకడము, వంట అయితే, ఇల్లు వాకిలు చిమ్ముకోవడం. మా వారైతే వర్క్ చేయనైతే వెళ్ళాడు బయట పనికి. మా బాబు బాల్ చూడు ఎంత చేపట్టినా ఇసిరేయమంటున్నాడు. నేను బాబుతో ఆడుకునేది ఇంట్లో వర్క్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడే వర్షం అయితే ఆగిందండి చూడండి. ఇప్పుడైతే నేనైతే పొయ్యి అయితే మంటేస్తున్నాను. పొగలైతే ఎక్కువ వచ్చేస్తున్నాయి, చెమ్మకట్లు కాబట్టి పొగ వచ్చేస్తుంది. ఊదలేకపోతున్నాం పొయ్యి పొయ్యి ఆరిపోతుంది. చొప్పటిన దగ్గరుండి మంటేస్తే పొయ్యి అయితే మండుతుంది అని చొప్పటిన బాబు అంటే బాబుకి నీళ్ళు పోయాలి కాబట్టి ఇంకా ఎండబడిపోద్ది అనమాట. చెట్లు అయితే చూడండి, అవి ఎప్పుడో నాటినటివి ఇప్పుడు చినుకులకి పచ్చంగా ఉన్నాయన్నమాట. మళ్ళీ పొయ్యి ఆరిపోయింది. పొయ్యి అయితే మళ్ళీ మంటేయాలి. మా వారైతే లేరు కాబట్టి పనికి వెళ్ళున్నారు. నేను ఒకటే చేసుకోవాలి ఇంటికాడ వర్క్ అయితే. బాబుని పెట్టుకొని చాలా ఇబ్బందిగా ఉందండి. అంటే బాబుని ఆడిపించుకుంటా ఇంట్లో వర్క్ అయితే చూసుకోవాలి కాబట్టి తల్లులందరికీ అలాగే ఉంటుంది కాబట్టి నిదానంగా చేసుకోవాలి. మా బాబుకి మా బాబు అయితే ఇంట్లో అయితే ఉన్నాడు ఆడుకుంటా అనమాట. ఇప్పుడైతే చూడండి ఆ చెట్లు అనేది జామ చెట్టు మా మామ తెచ్చాడు. ఆ చెట్టుని అయితే నాటాను అనమాట. ఒక ఐదు ఆరు నెలలు అయితే అవుతుంది. అవి వచ్చి కనకాంబరాల చెట్లు, మళ్ళీ వచ్చి కప్పర్లాకు చెట్టు ఒకటి, ఒకటి వచ్చి మది ఇది పుదీనాకు చెట్టు, అవి వేసినామండి. కనకాంబరాల చెట్లు అయితే విత్తనాలు అయితే రాల్చినాము, అంటే అక్కడక్కడైతే వేసినాము. చెట్లు అనేది వచ్చున్నాయి. ఆ మొలకలు అయితే బాగా వచ్చినాక అక్కడక్కడైతే నాటాలన్నమాట. చినుకులు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కాబట్టి నిదానంగా అయితే నాటుతాము. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఒక షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.